ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends చూడండి, ఈ వీడియోలో మనము 9వ తారీఖున అక్టోబర్ మంత్ అనమాట. అక్టోబర్లో జరిగిన టెట్ ఎగ్జామ్ పేపర్ అనమాట. ఇది ట్రై మెథడ్స్ సంబంధించింది. ఫ్రెండ్స్ గమనించాలి, ఇదే లాస్ట్, ఇంకా అన్ని మొత్తం చేయడం జరిగింది. 6th నుంచి 14th దాకా అనేది టెట్ పేపర్స్ ట్రై మెథడ్స్ సంబంధించి అన్ని వీడియోస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి 9th morning and afternoon సెషన్లో అడిగిన బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్ మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నప్పుడు లైక్ చేయడానికి ఏం ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమంది చూడటానికి అవకాశం ఉండిద్ది. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్దాం. 9th friends గమనించండి, ఇక్కడ 9వ తారీఖు అక్టోబర్ మంత్లో 2024లో ఎస్జిటికి సంబంధించిన ట్రై మెథడ్స్ పేపర్ అనమాట. చూడండి, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందినది ఏంటి అని అడిగాడు. రంగానికి చెందిన ఉంటాయి కదా, అవి ఏంటి అని అడిగాడు. అవబోధం, వినియోగం, విశ్లేషణ, గణించుట, సాధించుట. జ్ఞానాత్మక రంగానికి చెందినవి ఏంటి అని అడిగారు కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏబిసి. అంటే అవేంటి? అవబోధం, వినియోగం, విశ్లేషణ, ఇవి జ్ఞానాత్మక రంగానికి చెందినవి అనమాట. So answer is first one. Next, గణిత వివేచన అనేది ఒక ప్రయోజనకరమైన ఆలోచన. గణిత పరిశోధనలు లేదా పరిశీలనలు, భావనలు సాధారణీకరణం ద్వారా గణిత వివేచన ఏర్పడుతుంది అని తెలియజేసింది ఎవరు అని అడుగుతున్నారు. సో ఈ గణితానికి సంబంధించిన స్టేట్మెంట్ అనేది ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ, ఎన్సిఎఫ్, ఎన్సిటిఎం అంటే జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘం. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఆచరణ ద్వారా అభ్యసనం అనే సూత్రం గల బోధనా పద్ధతినే అన్వేషణ పద్ధతి అంటారు. అందరూ తెలిసిందే, చూసుకోండి. ఆచరణ ద్వారా అభ్యసనం అనే సూత్రం గల బోధనా పద్ధతి ఏంటంటే అన్వేషణ పద్ధతి. క్రింది వాళ్ళు హెర్బర్ట్ పాఠ్య ప్రణాళిక సోపానాలు ఏంటి అని అడిగారు. ఫ్రెండ్స్ గమనించండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ హెర్బర్ట్ పాఠ్య పథకం ఉంది కదా, ఆ సోపానాలు హెర్బర్ట్కి సంబంధించిన సోపానాలు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఆర్డర్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గమనించండి, ఆర్డర్ ఇంపార్టెంట్, ఆర్డర్ కూడా చూసుకోండి. హెర్బర్ట్ సంబంధించిన సోపానాలు ఏంటి అని అడిగాడు కాబట్టి సన్నాహం, ప్రక్రియ, సంసర్గం, వ్యక్తపరచటం, అన్వయం. వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ ఏసిఈ. అవేంటి? సన్నాహం, సంసర్గం, అన్వయం, ఇవి హెర్బర్ట్కి సంబంధించిన సోపానాలు అనమాట. నెక్స్ట్, నిర్మాణాత్మక మదింపులో ప్రాజెక్టు పనుల కొరకు కేటాయించిన మార్కుల శాతం ఎంత అని అడిగారు. నిర్మాణాత్మక మదింపులో ప్రాజెక్టుల కొరకు కేటాయించిన మార్కుల శాతం అడిగారు ఫ్రెండ్స్, గమనించండి, పర్సంటేజ్ అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి 20% అనమాట. So second answer. Next, కృత్య పద్ధతి ప్రకారం ఆటలు ఆడటం అనేది భౌతిక అంశానికి సంబంధించింది. కృత్య పద్ధతి ప్రకారం ఆటలు ఆడటం అనేది దేనికి సంబంధించిందంటే భౌతిక అంశానికి సంబంధించింది. నెక్స్ట్ వన్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. లక్ష్యాలను గురించిన విజ్ఞానం లేకపోతే ఉపాధ్యాయుడు తన దిశ ఏమిటో మార్గం ఏమిటో తెలియక ఎన్నటికి గమ్యాన్ని చేరలేడు అని చెప్పింది ఎవరని అడుగుతున్నారు. లక్ష్యాలను గురించిన విజ్ఞానం లేకపోతే ఉపాధ్యాయుడు తన దిశ ఏమిటో మార్గం ఏమిటో తెలియక ఎన్నటికి గమ్యాన్ని చేరలేడు అని చెప్పింది ఎవరని అడుగుతున్నాడు. BD Bhatia, JK Sood, John Dewey, Carl అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి BD Bhatia, first one answer. Next, science పత్రికలు చదవటం, సైన్స్ వ్యాసాలు రాయడం, సమాజంలో శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించడం ఈ విజ్ఞాన శాస్త్ర విలువకు చెందుతుంది అని అడిగాడు. ఏ విజ్ఞాన శాస్త్ర విలువకు చెందుతుంది? ఏమిటి? సైన్స్ పత్రికలు చదవటం, సైన్స్ వ్యాసాలు రాయడం, సమాజంలో శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించడం అనేది ఏ విలువకు సంబంధించిందంటే విరామకాల సద్వినియోగ విలువకు సంబంధించింది. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్. నెక్స్ట్, విద్యార్థులకు ఒక పాఠ్యాంశాన్ని గురించి ప్రత్యక్ష అనుభవం కలిగించడానికి విద్యార్థులను పాఠశాల పరిసరాల్లోకి తీసుకొని వెళ్ళడాన్ని ఇలా అంటారు. I repeat once again, విద్యార్థులకు ఒక పాఠ్యాంశాన్ని గురించి ప్రత్యక్ష అనుభవం కలిగించడానికి విద్యార్థులను పాఠశాల పరిసరాల్లోకి తీసుకొని వెళ్ళడాన్ని ఏమంటారంటే క్షేత్ర పర్యటన అంటారనమాట. ఏమంటారు? క్షేత్ర పర్యటన. Answer is second. క్రింది వానిలో సాంఘిక శాస్త్రం యొక్క సాధారణ ఆశయం కానిది ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. కానిది అడిగారు. సో కోరతగిన శీల సంపదకు శిక్షణ ఇచ్చుట, ఇది సాంఘిక శాస్త్రం యొక్క సాధారణ ఆశయానికి సంబంధం లేదు. అయినవి ఏంటి? మానవ సమాజాన్ని గురించి తెలుపుట, జాతి సమైక్యతను పెంపొందించుట, విశ్వశాంతిని చేకూర్చుట. నెక్స్ట్, విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని నిర్వచించిన వారు ఎవరంటే రాల్ఫ్ టైలర్. ఈ బిట్టు 2 టైమ్స్ అనేది అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఆన్సర్ వచ్చేసి రాల్ఫ్ టైలర్. విద్యార్థులు తమ విధులను హక్కులను తెలుసుకోవడం, ఓటు హక్కును వినియోగించుకోవడం అనేవి ఈ విలువలకు చెందుతాయి అని అడిగారు. సో ఏ విలువలు అంటే ఉపయోగిత విలువలు. అర్థమవుతుంది కదా ఇక్కడ విద్యార్థులు తమ విధులను హక్కులను తెలుసుకోవాలంటే, ఓటు హక్కును వినియోగించుకోవాలంటే ఉపయోగిత విలువలకు సంబంధించింది. Answer is first one. Next చూడండి, 9th afternoon సెక్షన్లో అడిగిన ప్రశ్నలు అనమాట ఇవి. ఒకసారి చూడండి. ఉత్తమ ప్రాజెక్ట్ లక్షణాలు ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. ఉత్తమ ప్రాజెక్టుకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అని అడిగారు. చక్కటి ఉద్దేశం కలిగి వాస్తవికతకు దగ్గరగా ఉంటుంది, ఊహాత్మక ఆలోచన సృజనాత్మకతను పెంపొందిస్తుంది, ప్రయోజనకారిగా ఉంటూ విద్యార్థుల సమయం ప్రయత్నాలను ఆదా చేస్తుంది అని అడుగుతున్నాడు. సో ఈ మూడిట్లో ఉత్తమ ప్రాజెక్టుకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ABC, 3 కరెక్టే. చక్కటి ఉద్దేశం కలిగి వాస్తవికతకు దగ్గరగా ఉంటుంది, ఊహాత్మక ఆలోచన సృజనాత్మకతను పెంపొందిస్తుంది, ప్రయోజనకారిగా ఉంటూ విద్యార్థుల సమయం ప్రయత్నాలను ఆదా చేస్తుంది. So answer is third one.
నెక్స్ట్, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు అడుగుతున్నారు. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని నిర్వచించింది వచ్చేసి అరిస్టాటిల్. ఆల్రెడీ మనం ఈ గణితానికి సంబంధించిన నిర్వచనాలు కూడా వీడియో చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్, క్రింది వానిలో 5E instructional మోడల్కి చెందనిది ఏంటని అడిగాడు ఫ్రెండ్స్. ఈ 5E నమూనాల నుంచి ఒకసారి చూసుకోండి. ఈ 5E instructional మోడల్కు చెందనిది అడిగాడు. సో 5E అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, టెట్లో ఎక్కువగా ఈ బిట్ లేకుండా ఉండట్లేదు మెథడ్కి సంబంధించి, ఒకసారి ఇది కూడా చూసుకోండి. సో ఇక్కడ ఇన్స్ట్రక్షనల్ మోడల్కి చెందనిది అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇది చెందనిది. నెక్స్ట్, RCEM నమూనాలో సోపానాలు ఏంటి? RCEM నమూనాలో సోపానాలు ఏంటి అని అడిగాడు. ఆశించిన ప్రవర్తన ఫలితాలు, సమాచారాన్ని అందించే వ్యూహం, ప్రవర్తన మార్పులను మూల్యాంకనం చేయటం. సో ఇక్కడ సోపానాలు వచ్చేసి ఏబి ఫ్రెండ్స్. ఏబి అంటే ఏంటి? ఆశించిన ప్రవర్తన ఫలితాలు, సమాచారాన్ని అందించే వ్యూహం, ఈ రెండు కరెక్ట్ అనమాట. So answer is second, answer is second. Next, నిర్మాణాత్మక మదింపులో ప్రాజెక్టు పని కొరకు కేటాయించిన మార్కులు ఎంత అడిగాడు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది 9th afternoon సెక్షన్లో బిట్ అనమాట. ఇది మనం ఇందాక చూసుకున్నాం కదా 9th morning సెక్షన్లో. ఇది చూడండి, నిర్మాణాత్మక మదింపులో ప్రాజెక్టు పనుల కొరకు కేటాయించిన మార్కుల శాతం అడిగాడు. ఇది 9th morning సెక్షన్లో అడిగిన బిట్ అనమాట. సేమ్ ఎక్కడి నుంచే మళ్ళీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో మార్కులు అడిగాడు. అక్కడ పర్సంటేజ్ అడిగితే ఇక్కడ మార్క్స్ అడిగాడు అనమాట. సో ఇక్కడ నిర్మాణాత్మక మదింపు ప్రాజెక్ట్ పని కొరకు కేటాయించిన మార్కులు ఏంటంటే 10 మార్క్స్ అనమాట. అదే పర్సంటేజ్ అయితే 20% ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్ చూడండి, LW Anderson ప్రకారం పదజాలంలో మార్పుల్లో భాగంగా సంశ్లేషణను క్రింది విధంగా మార్చటం జరిగింది. LW Anderson ప్రకారం పదజాలంలో మార్పులో భాగంగా సంశ్లేషణను క్రింది విధంగా మార్చటం జరిగింది. విశ్లేషణ, సృష్టించుట, సంగ్రహణం, నిర్వహించుట. సంశ్లేషణను ఏ విధంగా మార్చారంటే సృష్టించటంగా మార్చడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరి ప్రకారం అంటే LW Anderson ప్రకారం. ఇతని ప్రకారము సంశ్లేషణను సృష్టించటంగా మార్చడం జరిగింది. గుర్తుపెట్టుకుని most important. And next one, భౌతిక విలువ, సాంస్కృతిక విలువ, నైతిక విలువ, వృత్తి విలువ వంటివి ఏంటి? గమ్యాల, లక్ష్యాల, ఉద్దేశాల స్పష్టీకరణలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఉద్దేశాలకు సంబంధించింది ఫ్రెండ్స్. బౌద్ధిక విలువ, సాంస్కృతిక విలువ, నైతిక విలువ, వృత్తి విలువ ఇవన్నీ ఉద్దేశాలకు సంబంధించింది. మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి. ఉద్దేశాల కింద వచ్చేవి ఏంటి, గమ్యాల కింద వచ్చేవి ఏంటి, స్పష్టీకరణలు, లక్ష్యాలు చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, తరగతి గది ఉపయోగం కోసం ఆయా రంగాల్లో ప్రతిభ ఉన్న వ్యక్తులచే సాధారణ బోధన ప్రక్రియలతో రూపొందించిన సాధనమే పాఠ్య పుస్తకం అని ప్రతిపాదించింది ఎవరు? తరగతి గది ఉపయోగం కోసం ఆయా రంగాలలో ప్రతిభ ఉన్న వ్యక్తులచే సాధారణ బోధన ప్రక్రియలతో రూపొందించిన సాధనమే పాఠ్యపుస్తకం అని ప్రతిపాదించింది ఎవరు అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి బేకన్, సెకండ్ ఆన్సర్.
నెక్స్ట్, బోధనా అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు నిర్వహించే మూల్యాంకనం ఏంటి అని అడిగాడు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి చూడండి. బోధనా అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు, జరగకముందు ఒక మూల్యాంకనం ఉంటుంది, జరుగుతున్నప్పుడు ఒక మూల్యాంకనం ఉంటుంది, జరిగి అయిపోయిన తర్వాత ఒక మూల్యాంకనం ఉంటుంది. ఈ మూల్యాంకనాల మీద బాగా ఫోకస్ చేయండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏం అడిగాడంటే బోధనా అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు నిర్వహించే మూల్యాంకనం అడిగాడు ఫ్రెండ్స్, చూసుకోండి. సో ఆన్సర్ వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకనం అనమాట. బోధనాభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు నిర్వహించే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. అదే బోధనా అభ్యసన ప్రక్రియ ముందు చేసేది లోప నిర్ధారణ మూల్యాంకనం అనమాట. అయిపోయినా చేసేది సంగ్రహణాత్మక మూల్యాంకనం అలాగా. నెక్స్ట్, సమస్య పరిష్కార పద్ధతి వీరి కృషి వలన ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందింది. సమస్య పరిష్కార పద్ధతి వీరి కృషి వలన ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందింది. ఎవరి కృషి వల్ల అంటే జాన్ డూయి కృషి వల్ల. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్. హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే పదం నుంచి వచ్చింది. హిస్టోరియా అనేది ఈ భాషా పదం అని అడుగుతున్నాడు. సో హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా నుంచి వచ్చింది. ఈ హిస్టోరియా అనేది ఏ భాషా పదానికి సంబంధించింది అని అడుగుతున్నారు. ఇది గ్రీకు భాషకు సంబంధించిన పదం అనమాట ఈ హిస్టోరియా అనేది. So answer is second. సాంఘిక శాస్త్ర ఆధార పత్రం 2011 దీని ఆధారంగా రూపొందించారు. ఈ సాంఘిక శాస్త్ర ఆధార పత్రం ఉంది కదా, 2011 దేని ఆధారంగా రూపొందించడం జరిగింది అని అడుగుతున్నారు. సో ఇక్కడ ఆన్సర్స్ వచ్చేసి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 2005 ఆధారంగా, అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 ఆధారంగా, ఈ సాంఘిక శాస్త్ర ఆధార పత్రం అనేది 2011 ఆధారంగా, ఈ రెండింటి ఆధారంగా రూపొందించడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ పెట్టినా సెకండ్ పెట్టినా కరెక్ట్. సో ఈ రెండు ఆన్సర్స్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇదే వీడియోలో మనము 10th morning సెక్షన్లో అడిగిన బిట్స్ కూడా డిస్కషన్ చేసుకుందాం. నేను ఆల్రెడీ 10th afternoon సెక్షన్లో బిట్స్ అనేది నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. సో ఇది నేను మిస్ అయింది, ఆ రోజు చెప్పడం మిస్ అయింది కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి. చూడండి, ఇది 10th morning సెక్షన్లో జరిగిన ట్రై మెథడ్ సంబంధించిన పేపర్ అనమాట. SGT 25 × 36 is equal పై ప్రశ్న ఏ రకానికి చెందినది అని అడుగుతున్నారు. ప్రశ్న రూపం, సాదృశ్యం, సంసర్గం, పూరణం అనమాట. సో ఆన్సర్ వచ్చేసి పూరణం. ఫోర్త్ వన్ ఆన్సర్. గణితం అంటే అవసరమైన నిర్ధారణ రాబట్టే శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరని అడుగుతున్నారు. గణితం అంటే అవసరమైన నిర్ధారణను రాబట్టే శాస్త్రం అని నిర్వచనం ఇచ్చింది ఎవరు అని అడుగుతున్నారు. బెంజమిన్ పియర్సన్ అనమాట. నేను ఈ నిర్వచనాలు కూడా, ఈ నిర్వచనాలపైన ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం అని చెప్పింది ఎవరంటే బెంజమిన్ పియర్సన్. క్రింది వానిలో నిర్మాణాత్మక మదింపునకు సంబంధించనిది అని అడిగారు. ఒకసారి చూసుకోండి. మీకు టెక్స్ట్ బుక్లో నిర్మాణాత్మక మదింపుకు ఒక టేబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టేబుల్ పక్కనే ఏ పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలు ఎన్ని మార్కులు, మార్కులు పర్సంటేజీ, వాటికి సంబంధించి ఒక టేబుల్ ఉంటుంది. అది కూడా ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఆ టేబుల్ నుంచి కూడా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏమన్నాడు, క్రింది వాళ్ళ నిర్మాణాత్మక మదింపుకు సంబంధించినది అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి యూనిట్ పరీక్ష. ఇది నిర్మాణాత్మక మదింపులో లేదు. ఉన్నాయి ఏంటి? పిల్లల భాగస్వామి ప్రతిస్పందనలు, ప్రాజెక్ట్ పనులు, లఘు పరీక్షలు, ఇవి ఉంటాయి అన్నమాట. వీటికి మార్కులు ఎన్ని, పర్సంటేజ్ ఎంత అని కూడా ఆ టేబుల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్, కృత్యాధార పద్ధతి ప్రకారం చదవటం అనే కృత్యం ఏంటి అని అడిగాడు. మానసిక కృత్యమా, ప్రత్యక్ష అనుభవమా, మౌఖిక కృత్యమా, మౌఖికేతర కృత్యమా అని అడిగారు. సో ఇక్కడ మౌఖిక కృత్యం ఫ్రెండ్స్. ఇది కృత్యాధార పద్ధతి ప్రకారం చదవడం అనేది మౌఖిక కృత్యానికి సంబంధించింది. Answer is third one. And next one, Krathwohl ప్రకారం భావావేశ రంగంలోని లక్ష్యాలు ఏంటి అని అడిగారు. ప్రతిస్పందించడం, విలువ కట్టడం, నిర్మాణించడం, వర్గీకరించడం, లాక్షణీకరణం అని అడిగాడు. క్రాత్వాల్ ప్రకారం భావావేశంలోని రంగాలు లక్ష్యాలు ఏంటి అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి ABE. అవేంటి? ప్రతిస్పందించడం, విలువ కట్టడము, లాక్షణీకరణం. ఈ మూడు అనేది భావావేశ రంగానికి చెందినవి అనమాట. నెక్స్ట్, రాజేష్ అనే 7వ తరగతి విద్యార్థి ఒక సమస్య సాధనకు వివిధ పద్ధతులను సూచించగలిగాడు. దీని ద్వారా సాధించగలిగిన లక్ష్యం ఏంటి అని అడిగాడు. జ్ఞప్తి తెచ్చుకోవడం, వినియోగం, అవగాహన, నైపుణ్యం అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి వినియోగం ఫ్రెండ్స్. వినియోగానికి సంబంధించింది అనమాట ఇది. రాజేష్ అనే 7వ తరగతి విద్యార్థి ఒక సమస్య సాధనకు వివిధ పద్ధతులను సూచించగలిగాడు అంటే అది వినియోగానికి సంబంధించింది. So answer is second one. Next, ఏదైనా భౌతిక లేదా జీవశాస్త్ర ప్రపంచానికి సంబంధించిన సామాన్యీకరణని విజ్ఞాన శాస్త్రంలో భావనలు అని తెలిపినది ఎవరని అడుగుతున్నాడు. సో ఇది కూడా నిర్వచనం ఒకసారి చూసుకోండి, ఎక్కువగా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్ నిర్వచనాల మీద. ఆన్సర్ వచ్చేసి జేబీ నోవెక్. ఆన్సర్ వచ్చేసి జేబీ నోవెక్. నెక్స్ట్, క్రింది వాళ్ళ నిగమన ఉపగమం యొక్క ప్రయోజనం కానిది ఏంటని అడిగాడు ఫ్రెండ్స్. ప్రయోజనం కానిది ఏంటంటే ఇది జ్ఞప్తికి ఉంచుకునే అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది అన్నాడు. ఇది రాంగ్ అనమాట. ఇది నిగమన ఉపగమానికి సంబంధించింది కాదు. సంబంధించినవి ఏంటి, ఆ ప్రయోజనాలు ఏంటి? ఉపాధ్యాయుని పనిభారం తగ్గుతుంది, సూత్రీకరించిన విషయాలను విద్యార్థులు తమ నిత్య జీవితంలో ఉపయోగించుకుంటారు, ఇది కింది తరగతులకు అనువైన పద్ధతి. సో దీనికి సంబంధం లేనిది ఏంటంటే ఫోర్త్ వన్. నెక్స్ట్, విద్యార్థులకు సంబంధించిన సంఘటనలు, సన్నివేశాలు, ప్రవర్తనా మార్పుల వివరాలను నమోదు చేయుట వినియోగించే రికార్డులను ఇలా అంటారు. ఇది కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. టెట్లో 3 టైమ్స్ అడగటం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిట్ అనేది ఒకసారి గమనించండి. సో ఆన్సర్ వచ్చేసి అన్కోటెడ్స్ అనమాట. విద్యార్థులకు సంబంధించిన సంఘటనలు, సన్నివేశాలు, ప్రవర్తనా మార్పులు వివరాలు వినియోగించే రికార్డులను ఎలా అంటారంటే అన్కోడెడ్స్ అనమాట. Answer is fourth one. సామాజిక శాస్త్రాలు భౌతిక వస్తువులు, నక్షత్రాలు, రాళ్ళు కంటే ప్రత్యేకించి మానవ విషయాలకు సంబంధించినవి అని చెప్పింది ఎవరని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి చార్లెస్ బయార్డ్ అనమాట. సామాజిక శాస్త్రాలు భౌతిక వస్తువులు, నక్షత్రాలు, రాళ్ళు కంటే ప్రత్యేకించి మానవ విషయాలకు సంబంధించింది అంటే చార్లెస్ బయార్డ్. ఆంధ్రప్రదేశ్లో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పఠ నైపుణ్యానికి కేటాయించిన మార్కులు ఎన్ని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ పఠ నైపుణ్యానికి సంబంధించి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పఠ నైపుణ్యానికి కేటాయించిన మార్కులు అడిగాడు, పర్సంటేజ్ అడగల. ఇవి కూడా చూసుకో చెప్పాను కదా, ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్లో చూసుకోండి అని చెప్పాను కదా. సో ఇవి పఠ నైపుణ్యానికి కేటాయించిన మార్కులు ఏంటంటే 15 అనమాట.
ఒకసారి చూసుకోండి. నెక్స్ట్, కాలక్రమంలో వచ్చిన మార్పులను తెలియజేయుటకు వీటిని ఉపయోగిస్తారు. కాలక్రమంలో వచ్చిన మార్పులను తెలియజేయాలంటే ఏ గ్రాఫులు ఉపయోగించాలని అడుగుతున్నారు. సో ఏ గ్రాఫులు అంటే బార్ గ్రాఫులు ఉపయోగించాలి. Answer is second. ఈ గ్రాఫులు కూడా ఒకసారి ఫోకస్ చేయండి. ఖచ్చితంగా ఈ గ్రాఫుల మీద కూడా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. కాలక్రమంలో వచ్చిన మార్పులు తెలియజేయడానికి ఉపయోగించే చార్ట్లు వచ్చే అదే గ్రాఫులు ఏంటంటే బార్ గ్రాఫులు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.